శక్తి స్వరూపమైన పార్వతి అంటే ఆదిశక్తి, శక్తులకు శక్తి ఆయన వశంలో ఉంటుంది పరబ్రహ్మస్వరూపంగా పరమశివుడికి. అది భార్య అంటే అర్థం. అంతేకాని మరి పెళ్ళి అవ్వలేదంటున్నారు కదండి, మరి అయ్యప్ప స్వామికి భార్య ఎక్కడండి అన్న ప్రశ్న తేకూడదు. ఆయనకెవరు భార్యలు? పూర్ణ పుష్కల. పూర్ణ పుష్కలాంబా సమేత sri ayyappa స్వామి పరబ్రహ్మణే నమో నమః అంటాం. పూర్ణ పుష్కల అంటే అర్థం ఏంటి? పుష్కలముగా ఉన్నవాడు. పుష్కలం అంటే ఇంకా ఎన్ని రకాలు ఉండాలని మీరు అనుకుంటున్నారో, ఎన్ని సుఖస్థానములు కావాలని మీరు అనుకుంటున్నారో అవన్నీ ఆయన దగ్గర ఉన్నవాడు. అంటే ఏమండి, అయ్యప్ప స్వామి వారి దగ్గర కార్లు ఉంటాయా? నాకు కారు కావాలంటే ఇవ్వడానికి. అయ్యప్ప స్వామి వారి దగ్గర నా కొడుక్కి ఉద్యోగం కావాలంటే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఉంటాయా? అంటే నేను మీకు ఒక మాట చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది తత్వ పరిశీలనము అన్న మాటకు అర్థం. అందుకే గురువు గారి కాళ్ళు పట్టుకోండి అని నేను మీతో మనవి చేసేది. అది గురువు చెప్తారు మీకు. అది ఇరుముడి కట్టుకోవడానికి యోగ్యత రావడం అంటే. లేకపోతే అసలు ఆ నెయ్యి పోసుకున్న కొబ్బరికాయ పట్టుకుని వెళ్ళడానికి మీకు అర్హత ఎక్కడి నుంచి వస్తుంది అగ్నిహోత్రంలో వేయడానికి? కాబట్టి ఇప్పుడు ఆయన చేతిలో అన్నీ పుష్కలంగా ఉండడం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు చెరుకు కావాలి, ఎక్కడి నుంచి రావాలి? భూమిలోంచి రావాలి. మీకు వరి కావాలి, భూమిలోంచి రావాలి. గోధుమలు కావాలి, భూమిలోంచి రావాలి. బార్లీ కావాలి, భూమిలోంచి రావాలి. యాపిల్ పండు కావాలి, భూమిలోంచి రావాలి. తోటకూర కాడ కావాలి, భూమిలోంచి రావాలి. కాదు, నాకు కారు కావాలి, కారును తయారు చేయడానికి కావలసిన ఇనుము భూమిలోంచి రావాలి. కారు పరిగెత్తడానికి కావలసిన పెట్రోల్ భూమిలోంచి రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా భూమిలోనే ఉన్నాయి. సుఖము అన్నీ ఉన్నాయి, ఊపిరే అందట్లేదు. ఏమైనా సుఖం ఉందా? ఊపిరి అందేటట్టు, అసలు ఊపిరి రూపంలో వాయువుని లోపలికెళ్ళి పైకి వచ్చేట్టు చేయగలిగిన వాయువు ఆయనది. అందుకే మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్నైనా చేయగలరేమో, ఇన్నిటిని చేయడానికి కావలసిన అణువుల్ని మాత్రం మీరు తయారు చేయలేరు. పరమాణువు ఏముందండి అంటాం, కానీ ఆ పరమాణువుని చేసిన వాడు ఈశ్వరుడు, మీరు చేయలేరు. శక్తి అంతా అందులోంచే వస్తుంది. భూమిని ఒక అడుగు పెంచలేరు, ఒక అడుగు తగ్గించలేరు. మీ కంటికి కనపడని వాయువుని ఎంత ప్రయత్నించినా మీరు చూడలేరు. అది ఈశ్వరుడి యొక్క నిర్మాణం అంటే. ఇప్పుడు ఆయన పుష్కల అంటే ఏం ఉండాలనుకుంటున్నారు? కార్లు ఉండాలా, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఉండాలా? ఈ ఐదు ఆయనవై ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు చెరుకు కావాలా బాగా, ఆయన ఇవ్వగలడు, భూమిని ఆదేశిస్తాడు. మీకు వరి కావాలా, ఆయన ఇస్తాడు, పంట ఎంత కావాలంటే అంత. మీ అబ్బాయికి ఉద్యోగం కావాలా, ఆయన అనుగ్రహిస్తాడు, శ్రీ ఐశ్వర్యంగా ఇస్తాడు. ఆయన ఏమి ఇవ్వలేడని మీరు అనుకుంటున్నారు? అది పుష్కల.
రెండవ వారు పూర్ణ. పూర్ణ అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఇప్పుడు ఇందులో ఏదో రెండో మూడు రెండు యాపిల్ పళ్ళు ఉన్నాయి. నేను ఒక యాపిల్ పండు తీసి అలా ఆయన చేతిలో పెట్టేశాను అనుకోండి. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయి? ఒకటి. ఈ యాపిల్ పండు కూడా తీసేసి నేను ఆవిడకి ఇచ్చేసాను అనుకోండి. ఇప్పుడు నా దగ్గర ఎన్ని ఉన్నాయి? లేవు. లాకి ఏత్తం వస్తుంది ఏదో స్థితిలో మన దగ్గర. ఇచ్చి ఆ తర్వాత వచ్చి నాకు ఇవ్వండి అన్నారు అనుకోండి, అయ్యో ఏమనుకోకండి లేవు ఇంకా అంటాను. అంటే తరగడం అనేటటువంటిది మొదలవుతుంది. ఉదాహరణకి తరగడం ఎలా వస్తుందో తెలుసా అండి? నేను ఎవరికి ఇవ్వనండి, పూర్ణుణ్ణి కానా? ఎందుకా పనికి మాలిన పూర్ణత్వం? స్వార్థమైంది అది. ఒకడికి ఇవ్వడానికి పనికిరాంది పూర్ణత్వం ఎవడికి కావాలి? అది అది పూర్ణత్వం ఏమిటి? కాబట్టి అది పనికిరాదు. నిలవబెట్టి తరగదని నువ్వు అనుకుంటున్నావా? వంద గుండిగిల అన్నం వండుకుని నా ఇంట్లో బియ్యం ఉన్నాయి, నా ఇంట్లో డబ్బుంది, ఎవడికి పెట్టనని వండుకుని మూడు రోజులు ఉంచు, పాచికం పోస్తుంది అన్నం. పూర్ణత్వం ఏంటి? ఈశ్వరుడా ఈ లోపల వేసినటువంటి పదార్థం ఉమ్ముతో కలిసి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత బయటికి వస్తే కంపు. మరి లోపలికి వెళ్ళిన దాన్ని పచనం చేసి శక్తిగా మార్చి అశుద్ధం లోపలున్న వాసన బయటికి రాకుండా బయటికి విడిచిపెడుతున్నాడు. అది ఆయన శక్తి. అన్ని తనవిగా కలవాడు ఆయన స్వామి. స్వామి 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 అని పలవరించగా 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 నీకేం రావాలంటే నాదన్నది ఏదీ లేదు, ఏదీ లేదు, ఏదీ లేదు. ఏమీ లేనివాడు ఏం చేస్తాడండి లోకంలో? ఎక్కువ మాట్లాడ్డం కదండి. మీరు చూడండి, ఏమీ లేవనుకోండి, ఆయన బాగుంటుంది ఏంటండి నేను ఇల్లు మాట్లాడితే, నాకేముందండి నేను మాట్లాడండి అంటాడు. ఆయన అందరూ పదివేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు, ఇరవై వేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు, పదకొండు రూపాయలు ఇచ్చి రసీదు రాయించుకున్నాడు. ఒక ఆయన లక్షా పాతిక వేలు ఇచ్చి నా పేరు చెప్పకండి అని ప్రాధేయపడ్డాడు. ఆయన ఈశ్వరానుగ్రహం ఉన్నవాడు. ఎందుకో తెలుసండి, ఆయన నమ్మకం ఏంటంటే నేను ఇవ్వడం ఏంటి, ఆయన ఇచ్చాడు. ఇప్పుడు వీళ్ళు నా నేను ఇచ్చానని చెప్తే దొంగని గాను, నీవా ఇచ్చావు నీదా అని అడిగితే ఏం చెప్పను? అందుకని వద్దండి, ఈశ్వరుడు నా చేత ఇప్పించాడు మీకు, అందుకని మళ్ళీ పేర్లు నేను ఈశ్వరుడని రాయండి అంటే అదేమిటండి అని తర్కం ఇవన్నీ ఎందుకు? అందుకని పేరొద్దు, పేరు చెప్పకండే. అందుకే గుప్తదానము గొప్పది అని వాళ్ళు మన వాళ్ళు ఎందుకంటారో తెలుసా అండి? గుప్తదానం గొప్పది అంటే అహంకార పరిత్యాగము చేసి ఉన్నాడు అని గుర్తు. ఆయనకు అర్థమైంది స్వం అంటే ఏమిటో, స్వామి అన్న మాటకు ఆయనకు అర్థమైంది. అర్థమైన వాడు ఒక్క మాట స్వామి అని పిలిస్తే చాలు, పలుకుతాడు ఆయన. అందుకే లోకంలో ముగ్గురినే స్వామి అని పిలుస్తారు. భార్య భర్తని స్వామి అని పిలుస్తుంది, శిష్యులు గురువు గారిని స్వామి అని పిలుస్తారు. మూడు, ఈశ్వరుణ్ణి మనందరం స్వామి అని పిలుస్తాం. ఏది అనుభవించినా గురోచ్ఛిష్టమే, గురువుగారు అనుగ్రహం వల్లే ఇవన్నీ మేము పొందుతున్నాం, అందుకని గురువుగారు స్వామి. భార్య సమస్త సుఖములకు సమస్త గౌరవములకు కారణం భర్త. ఆ ఐదోతనం ఉండబట్టంత గౌరవం కాబట్టి స్వామి. భార్య భర్తని పిలవాలి, అంతేకాని భర్త భార్యని స్వామి అనకూడదు. భర్త భార్యని స్వామి అంటే అదో అసంబద్ధమైన విషయం, అది అసలు తప్పది, అలా అనకూడదు కూడా. అది దోషభూయిష్టమైనటువంటి జీవన విధానం. ఒక్క భార్య భర్త మా భర్తని మాత్రమే భార్య స్వామి అని పిలుస్తుంది. ఈశ్వరుడిని అందరం కలిసి స్వామి అని పిలుస్తాం. అలాగే గురువు గారిని స్వామి మీరు వస్తారా అని అడుగుతాం. కనబడ్డ వాళ్ళందరినీ స్వామి అంటే అంటే నీకు అయ్యప్ప తప్ప ఇంకోళ్ళు కనపట్టలేదని గుర్తు. మీరు ఏమైనా అనుకోండి కానండి, ఆ స్వామి అలాగే మాట్లాడుతుంటాడండి అంటే అప్పుడు ఏమనుకోవాలి? నీకు అర్థమైంది అనుకోవాలా, అర్థం కాలేదనుకోవాలా నేను? అంటే పరిపక్వత రాలేదని గుర్తు. నిన్న చెప్పానుగా, పక్షి వేడి వల్ల గుడ్డు యొక్క పెంకు పగిలి పిల్ల పైకి రావాలి తప్ప అగ్గిపుల్ల గీస్తే పెంకు పగిలి పిల్ల వస్తుందా? పిండం కారిపోతుంది. అది గురుస్పర్శ చేత పోవాల అహంకారం. అంతేగాని మీ మానాన్ని మీరు పూజ చేసుకుని ఒక కొబ్బరికాయ పెట్టుకొచ్చి పిలకూడదు వేస్తే మీ అహంకారం పోయిందంటే అంతకన్నా పరిహాసాస్పదమైన విషయం లోకంలో ఇంకోట్లేదు. అహంకారం పోతే ఇంకేమండి? అహంకారం పోతే అయ్య బాబోయ్ అదేం సామాన్యమైన విషయం అనుకుంటున్నారా మీరు? చాలామంది అంటారు అహంకారం వదిలేయండి అంటారు. అహంకారం వదిలేయడానికి నేను పట్టుకోలేదు, అది నన్ను పట్టుకుంది. అది నన్ను పట్టుకుంది కాబట్టి ఇప్పుడు అది వదలాలి. అది వదలాలంటే ఏం చెయ్యాలి? దానికి ఇష్టం లేని చోట రావాలి, వస్తే పోతుంది. జలగ నేనట్టుకోలేదు, స్నానం చేద్దామని నేను నీళ్ళల్లో దిగాను, జలగ నన్ను అట్టుకుంది. ఇప్పుడు జలగని పట్టుకుని లాగాను అనుకోండి, వదులు జలగా వదులు జలగా అని జలగ సాగుతుంది తప్ప వదలదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఓ కేకలేసి అరుపులే అరిచేసి నటరాజులా తాండవం చేసేసి జలగ పట్టేసిందని సాగ తీసేసి చేయకూడదు. కొంచెం ముగ్గట్టు రండి అన్నారు. కాస్త ముగ్గట్టుకొచ్చి జలగ పట్టుకున్న చోట వేసారనుకోండి, ముగ్గంటే అసహ్యం జలక్కి, వెంటనే వదిలి కింద పడిపోతుంది. అహంకారం మిమ్మల్ని పట్టుకుంది. అహంకారానికి ఎవరంటే అసహ్యం? గురువుగారు అంటే మహాసహ్యం. ఎందుకో తెలుసా అండి? ఆయన నోరుముయ్, నాది ఏమిటి అవన్నీ ఆయన అంటాడు. ఆయన మీకు ఇదే నేర్పుతాడు. అందుకే గురువుగారు వస్తే అహంకారం దాక్కుంటుంది. ఆయన కూడా ఇలా అన్నాడు అనుకోండి, రక్షించేవాళ్ళు లోకంలో లేడని గుర్తు. కాబట్టి గురువుగారు అలా అనడం, అలా అంటాడు గురువుగారని నేను చెప్తే అంతకన్నా దోషం ఇంకోట్లేదు. కాబట్టి అహంకార పరిత్యాగము చేత స్వామి శబ్దం అన్వయం అవుతుంది. అందుకని స్వంతో కలుపుతారు. స్వామి అయ్యప్ప శరణం. శరణం అన్న మాటకి శరణుఘోష ప్రీతి అని ఎందుకంటారో తెలుసా అండి? శరణం అంటే ఏమిటంటే మిమ్మల్ని పాడు చేస్తున్నటువంటి శత్రువులేవో మీరు తెలుసుకుని ఈ శత్రువుల్ని నేను మట్టు పెట్టలేను అని మీరు యథార్థంగా ఒప్పేసుకోవడాన్ని శరణాగతి అంటారు. మీరు చూడండి, అయ్యా పాల ముంచినా నీట ముంచినా మీదే భారం, నాకేమీ రాదు. మీరు చూడండి, ఒక్కొక్కసారి ఎంత తెంపరితనంగా ఉంటుందంటే రాత్రి పదకొండు గంటలకి ఏసీ టూ టైర్లోకి ఎక్కేస్తుంది ఒక ఆవిడ టికెట్ లేకుండా. ఆయన బయటికి వెళ్ళి చూస్తాడు, ఇదేటమ్మా ఏసీ టూ టైర్లోకి టికెట్ కూడా లేకుండా ఎక్కావు అంటాడు. మీరు ఏమీ అనుకోవద్దు, నేను పెళ్లి నుంచి వస్తున్నాను, టికెట్ కొందాం అనుకున్నాను, తెల్లవారేటప్పటికి మా ఆయన అమెరికా వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళిపోవాలి హైదరాబాదు, లేకపోతే మళ్ళీ ఆయన మూడు నెలలు రారు, నేను ఆయన్ని చూడడానికి వెళ్ళిపోతున్నాను, డబ్బులు లేని దాన్ని కాను, నేను దిగి మీరు జనరల్ కంపార్ట్మెంట్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అంటే ఒంటి నిండా బంగారం పెట్టుకుని ఉన్నాను పెళ్లికి, మా ఆయన కోసం పరిగెత్తుకు వచ్చేసాను, పాల ముంచినా నీట ముంచినా మీదే భారం, ఇలా రావడమే నాకున్న దోషం, నేను రిజర్వేషన్ లేదు వెళ్ళొద్దని మా ఆయన చెప్తుంటే వినకుండా వచ్చాను, మీరేం చేస్తారో మీదే అంటే కర్కశంగా తోసేస్తాడేంటి? ఎవరైనా వస్తే ఇప్పుడే ఎక్కానని చెప్పమ్మా, లేకపోతే స్క్వాడ్ వాళ్ళు నేను ఎక్కించాను అనుకుంటారో, అదిగో అక్కడ ఉండు ఎక్కడన్నా బెర్త ఖాళీ అయితే ఇస్తాను అప్పుడు రాస్తాను రసీదని చచ్చినట్టు అక్కడ పెట్టుకుంటాడా పెట్టుకోడా? టీటీ మీ బలహీనత మీరు చెప్పేశారు, అప్పుడు ఏం చేస్తాడు? ఆయనే రక్షిస్తాడు. ఈశ్వరుడు మిమ్మల్ని బాగా తనకి దగ్గరగా జరగడానికి అవకాశం ఇవ్వడానికి పంచేంద్రియాలు ఇచ్చాడు. ఇచ్చి కంటితో నన్ను బాగా చూడు, ముక్కుతో నా నిర్మాల్యం వాసన చూడు, నాలుకతో నా ప్రసాదంగా తిను, చెవితో నాకు సంబంధించినవి విను. ఇప్పుడు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే అవే శత్రువులయ్యి, చూడకూడనివన్నీ ఇది చూస్తుంది, వినకూడనివన్నీ ఇది వింటుంది. అంటే దీనికి స్వాతంత్ర్యం ఏం లేదు, ఇవన్నీ మనసు వాడుకుంటోంది. ఈశ్వరా, ఇవన్నీ ఇచ్చిన వాడెవరు? నువ్వు. ఈ మనసు కూడా నువ్వే ఇచ్చావు స్వామి, నీది ఈ మనసు. ఇది నువ్వు నాకిచ్చి నువ్వేమన్నావు? ఈ మనసు నీ దగ్గర పెట్టమన్నావు, అదొక్కటే నాకు రావట్లేదు. అది తైతక్కలాడి నన్ను పాడు చేసేస్తోంది. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో, ఇది బంధమోక్షములకు కారణం, కానీ నన్ను మోక్షం వైపు వెళ్ళనివ్వట్లేదు, పాడు చేసేస్తోంది. కాబట్టి ఏం చేస్తున్నానంటే నువ్వు ఇచ్చింది తెచ్చి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వేం చేస్తావో తెలుసా, దీన్ని నువ్వే బాగు చేయి. దానికి శరణాగతి అని పేరు. శరణాగతి అంటే నేను నన్ను నేను సంస్కరించుకోలేకపోతున్నాను, ఇది ఒకటికి వంద మాటలు చిత్తశుద్ధితో చెప్పుకోవడం శరణు ఘోష. ఘోష అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? వీడికి ఇది అవసరమా అవసరం లేదా, వీడు మనల్ని ఉద్ధరిస్తాడా ఉద్ధరించడా అని కూడా లేకుండా వాడు విని తీరుతాడు అని ఒళ్ళు మరిచిపోయి చెప్పుకెళ్ళిపోతుంటాడు. సముద్ర ఘోష అంటారు. ఎందుకమ్మా నీ ఘోష ఎవరు విన్నారు అంటారు. అంటే ఆవిడ ఆర్తితో ఏం చేస్తుందంటే అలా చెప్పేస్తూ ఉంటుంది.
ఆవిడ నలుగురు పిల్లల్ని పెట్టుకుని బస్ స్టాండ్లో నించుందండి. ఆవిడ ఏదో జగ్గంపేట ఎడదాం అనుకుంది, లేకపోతే పెద్దాపురం వెడదాం అనుకుంది. ఆవిడ పెద్దాపురప్పాడు బస్సు వచ్చింది. ఆవిడ పెద్దాపు వరకు తరిగింది, బస్సు ఎక్కేసింది. బస్సు జగన్నాథపురం లేకపోతే ఇంకోవైపు వెళ్ళిన తర్వాత కండక్టర్ టికెట్లు కొడుతుంటే ఈవిడ పెద్దాపురం ఇవ్వండి అంది. ఆయన అన్నాడు, ఇది పెద్దాపురం వెళ్ళదమ్మా, పెద్దాపురప్పాడు వెళ్తుంది, దిగు దిగు అని ఓ బెల్ల కొట్టి ఆపాడు. ఈవిడేం చేసింది, గబో దిగిపోతే ఒరే రండి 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 అంది. ఈలోగా ఓ ఆంటీ ఆంటీ వస్తుంది కదా మనకి, పిన్ని కాదు అత్తా కాదు ఇంగ్లీష్లో, ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. ఇప్పుడు నలుగురు దిగిపోయారు, ఓ నిద్ర ముగ్గురు దిగిపోయారు, ఓ నిద్రపోయేటప్పుడే. ఈవిడ దిగిపోయి పిల్లల్ని లెక్కెట్టుకుని, అయ్యో ఇది ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మళ్ళీ బస్ స్టాండ్కి ఎలా వెళ్ళాలి, నా దగ్గర అంత డబ్బులు లేవు అనుకునే లోపల బస్సు వెళ్ళిపోయింది. ఈవిడ చూసుకునేటప్పటికి నాలుగో వాళ్ళు లేడు. ఇప్పుడు ఆవిడ కేవలము ఒక్కసారి నేను ఆర్టీసీ కండక్టర్తోనే మాట్లాడతాను అంటుందా? అయ్యో అయ్యో బస్సు వెళ్ళిపోయింది, నా కొడుకు వెళ్ళిపోయాడు బాబో, మీరు చెప్పండి బాబో, ఎలా వెళ్ళాలి బాబో, బస్సు ఎక్కడ అవుతుంది బాబో, ఎలా పట్టుకోవాలి బాబో అని అరుస్తూనే ఉంటుందా ఉండదా? దారి దొరికే వరకు. ఎవడో వచ్చామా నా మోటార్ సైకిల్ ఎక్కమా అయితే తీసుకెళ్తాను అనుకోండి, ఈ ముగ్గురు పిల్లలు ఇప్పుడు వీళ్ళని ఎక్కడ పెట్టి ఎడుతుంది, వాళ్ళు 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 వెళ్ళిపోతే ఎక్కడికో. అందుకని బాబు ఇప్పుడు ముగ్గురున్నారు ఏం చేయను బాబు అంటే, బాబు నేను ఇస్తాను డబ్బు, ఇదిగో ఆ కారు ఎక్కు అని ఎవరో ఒక ఆయన కారు ఎక్కించుకుని వేగంగా వెళ్ళి ఆ బస్సు పట్టుకుని ఆ పిల్లాన్ని దింపి ఈవిడికి ఇచ్చాక అమ్మయ్యా అంటుంది. అంటే వీడు రక్షిస్తాడా రక్షించడా అని కూడా చూడకుండా, వీడు వింటున్నాడా వింటున్నవాడు ఏమైనా రక్షిస్తాడా అని లేకుండా సిగ్గు విడిచిపెట్టి, ఈశ్వరా నువ్వు తప్ప నన్ను ఈ శత్రువుల నుంచి కాపాడేవాడు లేడని ఎలుగెత్తి అరిచి చాటి చెప్పడమే శరణుఘోష. అదిగో ఆ స్థితి ఉందే, అందులో ఒళ్ళు మరిచి ఆయన పేర్లు చెప్పేస్తుంటే, అందుకే దానికి ఏం అర్థం ఉండదు. ఇంకా మా యాపిల్ స్వామి చేస్తుంటారు శరణఘోష, ఏదో అదంటే నిన్ను నమ్ముకొచ్చాం అయ్యప్ప, ఏదో ముళ్ళున్నాయి అయ్యప్ప, రాళ్ళున్నాయి అయ్యప్ప, అదేమైనా సంస్కృతమా, అదేమైనా కీర్తన, దానికి అయితే ప్రాస ఏమిటిది అంటే, ఇదిగో నా పిల్లలు వెళ్ళిపోయారు బాబాయ్, నాలుగో వెళ్ళిపోయాడు బాబాయ్, ఎలా బాబాయ్ ఆ బస్సు ఎక్కడికి వెళ్ళిపోతుంది బాబాయ్ అని అరవడం ఎలాగో అలా ఈశ్వరుడి మీద ఎలుగెత్తి చేసింది శరణు ఘోష. అలా పొంగిపోయి నలభై రోజులు నువ్వు చేయగలవా? అలా పరవశించిపోగలవా? మూడు రోజులు చేసిన తర్వాత ఇంకా అరవడానికి నీకు కంఠం లేక కంఠం పోయి, పోయిన కంఠంతో కీచు కీచుమంటూ అరవగలవా? అదేంట్రా మూడు రోజులకే నీ కంఠం పోయిందంటే నవ్వేసి పోన్లేరా, నేను ఇంకెక్కువ మాట్లాడక్కర్లేదు, నలభై రోజులు ఇందు ఈశ్వరుడు ఎందు మనసు పెడతాను అనగలవా? ఆ శరణు ఘోష దండపాణి స్వామికి ప్రియం. ఆ వాళ్ళందరూ శరణఘోష చెప్తే ఆయనకి ఎందుకు ప్రియం అంటే ఆయన గురువు గారు కాబట్టి ప్రియం. ఆ వీళ్ళు మార్గంలో పడ్డారా, వీళ్ళ శత్రువుని వీళ్ళు గుర్తించగలిగారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, దొంగ పరిగెడుతూ పరిగెడుతూ కత్తి చూపిస్తున్నాడు, మీరు దూర దూరంగా పరిగెడతారు, దగ్గరికి వెళ్ళి పట్టుకోలేరు, ఎందుకని వాడి చేతిలో కత్తి ఉంది, మిమ్మల్ని పొడుస్తాడు. పరిగెడుతున్న దొంగ చేతిలో కత్తి జారి కింద పడింది, మీకు దొరికింది. ఇప్పుడు దొంగ వాడు పరిగెడతాడు, ఎందుకంటే కత్తి అట్టుకు మీరు పొడుస్తారని. కత్తి మీ చేతిలో ఉంటే దొంగ పరిగెడతాడు, దొంగ చేతిలో ఉంటే మీరు దగ్గరికి వెళ్లకుండా మీరు దూరంగా పరిగెడతారు.
మీ శత్రువుని ఈశ్వరుడికి అప్పచెప్పేస్తే మీరు ధైర్యంగా నించుంటారు, ఇంక ఈశ్వరుడు చూసుకుంటాడని. ఈ సంతోషంతో చెప్పేది శరణుఘోష. ఆ సంతోషంతో ఎలుగెత్తి నిజంగా అయ్యప్పలు శరణుఘోష చెప్తే అయ్యప్పలని నేను అన్ను దీక్షితులు. దీక్షితులు ఆ శరణుఘోష చెప్తే, ఆ శరణుఘోష చెప్పిన సమయంలో వాళ్ళు దీక్షితులు. ఆ ఈశ్వరానుగ్రహం ప్రసరించిన నాడు వాళ్ళు అయ్యప్పలు. అప్పుడు పూర్ణం. అప్పటి వరకు ఇలా ఉంది వేలు ఉంది కాబట్టి దీని నుంచి దూరం అయిపోయింది. ఈ నాలుగు దగ్గర, దీనికే అన్ని దూరం. కానీ నిజానికి చూడండి, ఈ నాలుగు కలిపి ఏమైనా చేస్తాయా? ఓ చిటికెడు పంచదారి అన్నారనుకోండి, దీంతో ఇది కలవాలి. చిటికెడు అంటే మీ పేరు రాయండి, దీంతో వచ్చి ఈ రెండు చేరాలి. తాడట్టుకోండి, దీంతో ఈ నాలుగు కలిసి పట్టుకోవాలి. ఏది ఈ కర్రట్టుకో, ఈ నాలుగింటితో పట్టుకోండి, దీనికి సంబంధం లేకుండా. ఈ నాలుగున్నా ఇది లేకపోతే ఎందుకు పనికిరావు. కానీ ఎందుకు పనికిరాని ఈ నాలుగు దీని నుంచి దూరంగా ఉంటాయి. ఉండి ఇది ఇలా అంటుంటుంది. ఇది ఇలా అన్నప్పుడల్లా ఈ మూడిటికి ఇది జీవుడై సాక్షి. స్వప్నము, జాగ్రత్త, సుషుప్తి, భూతము, భవిష్యత్తు, వర్తమానము, ఇలా మూడుగా తిరిగే వాటన్నిటికీ జీవుడుగా నిలబడి ఉంటాడు. ఆయన అనుగ్రహం కలిగిందనుకోండి, నీకు నాకు తేడా లేదురా, జీవుడు జీవుడన్న నువ్వే నేను, తత్వం అసి, అది నేనయ్యున్నది, అలా కలిసిపోతాయి. ఇప్పుడు ఈ పూర్ణం జీవ బ్రహ్మైక్య సిద్ధితో కూడినటువంటి ఈ తత్వమసి మహావాక్యం చిన్ముద్ర అయితే, దీన్ని చిన్ముద్ర అంటారు. ముద్రలు పట్టించి మరీ ఇస్తారు. అసలు ముద్ర పట్టించి ఇవ్వాలి, ఒక్కొక్క ముద్రకి వ్యాఖ్యానం చెప్పి ఇస్తారు మా దీక్ష. అప్పుడు సత్వరజస్తమో గుణములకు సాక్షి ఆయన, అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలములకు సాక్షి, అలాగే ఆయన జాగ్రత్త స్వప్న సుషుప్తులకు స్వా సాక్షి. ఇలా ఈ మూడిటికి సాక్షిగా ఉండి పూర్ణమై తుది మొదలు లేని ఆత్మగా మిగిలిపోగలిగినటువంటి శక్తి మీ అంత మీకొచ్చేది కాదు. మిమ్మల్ని అనుగ్రహించి ఆయన ఇచ్చి మిమ్మల్ని ఆయనగా మార్చి ఆయనలో కలుపుకునేటటువంటి స్థితి. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇవ్వగలిగిన వాడు ఆర్యన్ కాకపోతే ఎవరు ఆర్యన్? కాబట్టి మాకు గౌరవనీయుడు, మాకు పూజనీయుడు, మా పెద్ద ఆయన. మీకు లోకంలో ఎక్కడైనా శివుడు అంటే శివుడు, విష్ణు అంటే విష్ణువు, శక్తి అంటే శక్తి, లక్ష్మి అంటే లక్ష్మి. లక్ష్మి ఎవరో తెలియనటువంటి రూపం ఒక్క అయ్యప్పి. ఎందుకనంటే ఆ పూర్వం, ఇప్పుడు నాకు అదంతా వివరంగా చెప్పే అవకాశం లేదు, కానీ ఒక మాట మనవి చేసి విడిచిపెట్టేస్తాను. ఒకానొకప్పుడు ayyappa Swamy ఇలా కూర్చుని తనంత తాను స్వయంభూగా వెలిశారు విజయనగర సామ్రాజ్యంలో. ఎంత చెక్కినా ఇలాగే వచ్చింది విగ్రహం. భయపడి రాజుకి వెళ్ళి చెప్పాడు. అప్పుడు ఆ మహానుభావుడు రామరాయల వారు పరిపాలిస్తున్న కాలం, రాజుకి చెప్పాడు శిల్పి, ఇలా ఉన్నారు స్వామి.
అదేమిటా అయ్యప్ప ఇలా ఎప్పుడు ఉండరు, ఇలా ఉన్నారేమిటి అని అడిగారు. అడిగితే ఏదో రకరకాల కారణాలు చెప్పారు. ఒక రోజున అయ్యప్ప స్వామి రాజుగారి కల్లోకి వచ్చాడు. అసలు నేను ఇలా ఎందుకు పట్టుకుని ఉంటానో కారణం చెప్పేవాడు ఓ రోజున వస్తాడు గుళ్ళోకి. ఆయన వచ్చిన రోజున నేను ముక్కు మీద వేలు తీసేస్తానన్నాడు. సరే, రాజుగారు ఎదురు చూస్తున్నారు. ఒక రోజున అప్పై అప్పై దీక్షితుల వారు వచ్చారు. మహానుభావుడైన కారణజన్ముడు. ఆయన్ని వేరొక పండితుడు, ఆయన విష్ణు భక్తుడు, ఆయన్ని తీసుకుని రాజుగారు గుళ్ళోకి వెళ్ళారు. ముందు విష్ణు భక్తుడిని అడిగారు, ఎందుకు ఇలా ఉన్నారు అయ్యప్ప అని అడిగారు. ఏమిటో పరమేశ్వరుడి కొడుకు, శ్రీ మహావిష్ణువుకి కొడుకు, కానీ భూతనాథుడని పేరుంది, చుట్టూ భూతాలుంటాయి. ఏమిటానా ఈ ప్రారంధం, శివుడికి కొడుకు అవడం వల్ల నాకు ఈ భూతాలు అంటుకున్నాయి చుట్టూ అని చెప్పి ఆయన బాధపడుతూ ఇలా పెట్టుకున్నాడు అన్నారు. ఆయన ఏం తీయలేదు వేలు. అప్పయ్య దీక్షితుల వారిని అడిగారు. అడిగితే అప్పయ్య దీక్షితుల వారు అన్నారు, ఆయనకి తండ్రి పరమశివుడు, సందేహం లేదు. ఆయన తల్లి శ్రీ మహావిష్ణువు. తండ్రికి భార్య తల్లి అయిపోతుంది కాబట్టి పార్వతి కూడా ఆయనకి తల్లి అయిపోయింది, విష్ణు ఆయనకి తల్లి అయిపోయారు. తల్లికి తల్లి భార్య ఉండడం, ఇప్పుడు ఆడదానికి ఆడది భార్య ఉండదుగా లోకంలో. మరి విష్ణువు తల్లి అయితే విష్ణువు భార్య లక్ష్మి నాకేమవ్వాలి అని ఇలా పెట్టు కూర్చున్నారు ఆయన అన్నారు. అప్పయ్య దీక్షితుల వారి శ్లోకం చెప్తే తీసేశారండి వేలు. యథార్థంగా జరిగింది ఇది రామరాయల వారి పరిపాలనా కాలంలో. పరమాచార్య స్వామి వారు వ్యాఖ్యానం చేశారు ఒకసారి దాని గురించి. కాబట్టి శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో శ్లోకం చేశారు దీని గురించి. హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరోపి త్వా నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మిహతాం అంటును. అమ్మా ఏమి ఆశ్చర్యం అమ్మా, లోకంలో నీ రూపాన్నే పొందాడు శ్రీ మహావిష్ణువు నిన్ను పూజ చేసి. శ్రీ మహావిష్ణువు దేవతలకి దానవులకి అమృతాన్ని పంచిపెట్టేటప్పుడు దానవుల యొక్క బుద్ధికి మోహపరచడానికి గొప్ప అందం రావాలనుకున్నారు. లోకంలో అందగత్తెలకు అందగత్తె మా అమ్మే కాబట్టి పార్వతీదేవిని ఉపాసన చేశారు. పార్వతీదేవి తన అందమంతా అన్నయ్యకి ఇచ్చింది. నారాయణమూర్తి ఆవిడకి అన్నయ్య, అన్నయ్యకి ఇచ్చింది. ఇప్పుడు ఆయన ఆవిడంత అందగాడయ్యాడు, మోహిని అయ్యాడు. ఆవిడ అందం చూసి రాక్షసులు అమృతం తాగడం మర్చిపోయారు. దేవతలు చక్కగా ఆవిడ శ్రీ మహావిష్ణువురా వేషం కట్టారు మనల్ని రక్షించడానికైనా అమృతం తాగేశారు. అక్కడ వరకు కథ బాగానే ఉంది. గొడవంతా ఎక్కడొచ్చిందో తెలుసా అండి? పరమశివుడికి ఈ వార్త తెలిసింది. ఆయన అన్నాడు, మా బావమరిది ఖర్చు మా ఆవిడ వేషమే వచ్చిందిట, మా ఆవిడే అందగత్తి అనుకున్నాను, మరి నారాయణ నారాయణి, నారాయణ నారాయణికి అన్నగారు నారాయణి పరమశివుడి భార్య పార్వతీదేవి. మా బావమరిది శ్రీ మహావిష్ణువు అచ్చు మా ఆవిడ అయ్యాట.
ఏమో అచ్చు నీలా అయ్యట మోహిని వేషంలో ఓసారి చూస్తాను అంటే అమ్మవారంది వద్దు, లేనిపోని ఇబ్బందులు, వెళ్ళకండి, కాదు పెడతాను. సరే అయితే పద. వెళ్ళారు ఇద్దరు. వైకుంఠానికి వెళ్ళిన తర్వాత బావా బావా ఏమిటో అచ్చు మీ చెల్లెల్లా అయ్యావుట, అమృత అమృతాన్ని పంచిపెట్టడంలో ఏదో సారా వేషం చూపించు అంటే శ్రీ మహావిష్ణువు అన్నారు, వద్దులేండి బావగారు అవన్నీ ఎందుకు ఇప్పుడు వదిలిపెట్టేయండి అంటే అమ్మవారు కదిపింది. పరమశివుడి మనసు కదలడం అంటే అంత తేలికైన విషయం కాదు కదండి. అలా ఏమీ అలా ఆవిడ ఆయన మనసు ఏం కదలదు. ఆ కదలిక అన్నది వచ్చింది అంటే కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం. ఆవిడ కదిపింది మనసు. కదిపితే పరమశివుడు ఏం చేశాడు? శ్రీ మోహినిని చూడాలి అని తాపత్రయపడ్డాడు. శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో కనపడ్డాడు. కనపడగానే అచ్చు మావిళ్ళ ఉంది అని కనపడితే వెనక పరిగెత్తేంత వెర్రాడండి పరమశివుడు. కానీ ఆయనకి అంత తమకము కలిగి విష్ణువు వెంట పరిగెత్తారు. అంత తమకము కలగకపోతే వీర్యము స్ఖలనము కాదు. కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు యొక్క వీర్యము స్ఖలనమైంది. అందులోంచి ఒక మహానుభావుడు పుట్టుకొచ్చాడు, ఆయనే అయ్యప్ప. అమ్మా నువ్వు నీ అందాన్ని మీ అన్నయ్యకి ఇచ్చి పరమశివుడి పరువు బజార్న పడైలా అన్నారు ఆ శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో. పురాణారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్. నువ్వు పురరిపుని యొక్క మనస్సుని క్షోభ పెట్టేశావు కదమ్మా, పరమశివుడి యొక్క మనస్సుని అమ్మవారు అలా చేస్తుందండి. ఎందుకు అలా చేసిందో తెలుసా? మహిషి, మహిషి అంటేనే దాని బుద్ధి అటువంటిది. దానికి ఆ దివ్యమైన బుద్ధి ఉన్నది కాదు. దానికి ఎంతవరకు తెలుసు అంటే ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు కూడా స్త్రీయో పురుషుడో నపుంసకలింగమో అయి ఉంటాడు అనుకుంది. అనుకుని శివుడు పురుషుడు, విష్ణువు పురుషుడు, కాబట్టి వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టరు. వెర్రివాడు బ్రహ్మగారు తెలియక వరమిస్తున్నాడు అనుకుంది ఆవిడే. అనుకుని శివకేశవులకి కొడుకు పుడితే చచ్చిపోతాడు. పరమేశ్వరుడికి రూపం ఏమిటి? గోధుమ పిండి ఉంటే పూరీలైనా చేసుకోవచ్చు, చపాతీలైనా చేసుకోవచ్చు, పుణుకులైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఆయన గోధుమ పిండి లాంటి వాడు. ఆయనకి నామరూపాలు ఉన్నవాడు కాదు. అజాయమానో బహుధా విజాయితే ఏంటోంది వేదం. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు? అమ్మవారు కదిపింది. పరమశివుడి మనసు కదిలితే తప్ప శివకేశవులకి బిడ్డడు పుట్టే అవకాశం లేదు. అందుకని ఇప్పుడు శివుడి మనసు కదిపింది. శివుడి మనసు కదపడం వల్ల ఆయన విష్ణువుని మోహినిగా చూసి సంతోషించారు. సంతోషించడం వల్ల వీళ్ళిద్దరికీ లోకంలో ఎప్పుడూ కని విని ఎరుగని కుమారుడు జన్మించాడు. ఆయనే అయ్యప్ప స్వామి. ఇప్పుడు ఆయన ధర్మశాస్త్ర పుట్టుకతో పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదా శివోం. ఆయనకి ధర్మం అంటే ఇష్టం. ధర్మశాస్త్ర. లోకంలో ధర్మం తప్పిపోయిన వాళ్ళని, ధర్మం తెలియని వాళ్ళని బాగు చేయాలంటే గురువు గారితో కలపాలి. కలిపితే గురువు గారి దగ్గర ధర్మం నేర్చుకుంటారు. అందుకని ఆయన ఏం చేశారంటే, నా దర్శనం చెయ్యాలంటే దీక్షలో ఉండి నా దగ్గరికి రండి అన్నారు.
కాబట్టి ఇప్పుడు దీక్ష తీసుకోవాలంటే గురువుగారి దగ్గరికి వెళ్ళాలి. గురువుగారి దగ్గరికి వెళ్తే గురువుగారు ఏమంటారు? నీ చెప్పినట్టు ఉంటావా? చొక్కా వేసుకోవడం మానేస్తావా? ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకుంటావా? పంచ గోచి పోసి వెనక నుంచి కట్టుకుంటావా? చెప్పు దీక్షిస్తాను. ఇప్పుడు ఏం చేస్తాడు? ఎందుకు గురువుగారు అలా కట్టుకోవడం? ఆయన ధర్మం అంతా చెప్తారు. ఇది నలభై రోజులుగా బతికున్నంతకాలమా? బతికున్నంతకాలం. ఒక్కసారి వెళ్ళొచ్చినా ఆయన అనుగ్రహం పడితే ఏమైంది? ఓ మెట్టు ఎక్కేసావు జీవితంలో. ఇది చిట్ట చివరికి ఏమవుతుంది? తత్వమసి. కాబట్టి ఇప్పుడు ఆయన యందు శివశక్తి, ఆయన యందు విష్ణుశక్తి, ఆయన యందు ఆదిశక్తి, ఆయన యందు విష్ణు ఉన్నప్పుడు లక్ష్మీశక్తి, ఇవన్నీ ఉన్న ఉండడంతో పాటు ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం ఏమిటంటే భూతనాథుడు. పరమశివుడు సమస్త భూతగణముల మీద అధికారం తన తర తను అయ్యప్ప ఇద్దరికీ ఇచ్చాడు. అందుకే మీరు ఎప్పుడైనా స్కాందం లోపలికి చూస్తే ఆశ్చర్యకరమైన విషయం మీకు ఒకటి కనపడుతుంది. అయ్యప్ప స్వామి గుళ్ళోకి వెళ్ళి అయ్యప్పని ప్రతిరోజు దర్శనం చేసుకున్నా, అప్పుడప్పుడు ఆయన గుళ్ళోకి వెళ్ళి ప్రదక్షిణం చేసే అలవాటున్నా వాళ్ళని భూత భూతాది గణములు ఆవహించవు. ఎందుకో తెలుసా అండి? ఆయన చెప్పు చేతల్లో ఉంటాయి. ఒరేయ్ నువ్వు వాడి జోలికి వెళ్ళకు అంటాడు ఆయన. వెళ్ళవు, మీకు ఉపకారం కాదండి, ఇంకంతకన్నా ఉపకారం ఏమిటి? వాళ్ళు వచ్చి మీ మీద పడిపోయారు అనుకోండి, ఎన్నుంటే మాత్రం ఉపయోగం ఏముంది? వాళ్ళు మీద పడిపోకుండా ఆయన కాపాడతారు. శివుడి తర్వాత శివుడెంతగా భూతగణముల మీద అధికారం ఉన్నవాడు ఆయన. శివుడిలా ధర్మమునందు అనురక్తి ఉన్నవాడు, శివుడిలా గురువులంటే ప్రీతి ఉన్నవాడు, శివుడిలా జ్ఞానమిచ్చి మోక్షం ఇవ్వగలిగినవాడు, విష్ణువులా పూర్ణుడు, విష్ణువులా పుష్కలుడు, విష్ణువులా ఏది కావాలంటే అది ఇవ్వగలిగిన వాడు, అమ్మవారిలా శక్తి స్వరూపుడు, అమ్మవారిలా నిరంతరము ఎటువంటి కదలికలైనా కదలించగలిగినటువంటి వాడు, ఎంత శక్తినైనా ఇవ్వగలిగిన వాడు, ఇన్ని కదలికలను ఆపి లయం చేసి మోక్షం ఇవ్వగలిగిన వాడు, ఇన్ని చెయ్యగలిగిన వాడు. కాబట్టి తనలో తాను రమిస్తూ పైకంటితో కాకుండా యోగ దృష్టితో చూస్తుంటాడు. ఎవడు లోపల ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నాడు, పైకి ఎంత డాంబికంగా ఉన్నాడు. నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను ఇవాళ. ఒక్కొక్కసారి ఏ దీక్ష లేకుండా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినటువంటి కొంతమందికి, అసలు జీవితంలో ayyappa deeksha తీసుకొని వాళ్ళు కొంతమంది ఆ గుడికి వెడితే యాభై సార్లు దీక్ష తీసుకున్న వాళ్ళకన్నా కూడా అద్భుతమైన రీతిలో అయ్యప్పని సేవించుకునే అదృష్టాన్ని ఆయన ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దేని వల్ల ఇస్తాడో తెలుసా అండి? వీడి నా దీక్ష పట్టాడని ఇవ్వడం కాదు, వీడికి ధర్మమునందు అనురక్తి ఉంది, వీడికి వేదమునందు అనురక్తి ఉంది, వీడికి నా రూపమునందు అనురక్తి ఉంది, ఈశ్వరుడి యందు అనురక్తి ఉంది. అది ఆయనకి చాలు. నీవు విష్ణు భక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే, శివభక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే, శాక్తేయుడవైనా అయ్యప్ప భక్తుడవే. నువ్వు ఏ రూపాన్ని భక్తితో కొలిచి వేదాన్ని నమ్మి జీవించినా నువ్వు అయ్యప్పని చేరుకోగలవు.
అది ఆయన గొప్పతనం. శివకేశవుల యొక్క అభేదమైనటువంటి రూపం, అంతటి గొప్ప స్వరూపం, సమస్త దేవతా సమాహారము. అటువంటి మహాపురుషుణ్ణి సేవించడానికి జీవితంలో గురువుగారితో అనుబంధం ఏర్పడి ఆయన మెడలో మాల వేసి శ్రీరామ రక్ష కట్టి చిట్ట చివర మళ్ళీ ఇరుముడి కట్టే పర్యంతం నలభై ఒక్క రోజులు నువ్వు నాతో కలిసి ఉండవచ్చు. గురువుగారిచ్చిన మహదవకాశం. దీన్ని వాడుకుని గురువుగారితో కలిసి ఉండి జీవితాన్ని అభ్యున్నతి పదంలో నడిపించుకున్న వాడెవరో వాడు ధన్యుడు, వాడు దీక్షితుడు, వాడు సమస్తమును పొందినవాడు. అది ఒక్కొక్కసారి ఒక్కసారికే లభించేయచ్చు. అది మీరు గురువుని సేవించడం మీద ఉంటుంది, మీరు ఆ తాపత్రయంతో శరణుఘోష చెప్పడం మీద ఉంటుంది తప్ప అసలు ఏ ప్రయత్నమూ చేయకుండా కేవలం ఏదో ఒంటి మీద ఉన్న బట్ట రంగు మార్చడమే దీక్ష అనుకున్న వాడికి ఎన్ని మాటలు చేసినా ఊయల ఎక్కి ప్రయాణం చేసి కాశీ పెడదాం అనుకున్నవాడు కూడా అయి ఉండవచ్చు. కాబట్టి గురువుని గురువుతో ఉండడానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి, గురువు గారి దగ్గర తెలుసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఇవాళ మీకు ఒకటి తెలిస్తే రేపటికి మీ గురువు గారి వల్ల ఇంకొకటి తెలిసి తీరాలి మీకు. అదే దీక్ష యొక్క గొప్పతనం. కాబట్టి చక్కగా మీ అందరూ ఎన్నో పర్యాయములు దీక్ష వహించిన వారు, ఈశ్వరుణ్ణి సేవించిన వారు. కాబట్టి సంతోషంగా మీ అందరూ దీక్షాకాలాన్ని పూర్తి చేసుకుని అయ్యప్ప స్వామి వారి యొక్క దివ్య దర్శనాన్ని పొంది పరమ సంతోషంతో మళ్ళీ క్షేమంగా తిరిగొచ్చి మీ భార్యాబిడ్డలతో సుఖమయమైన జీవితాన్ని గడిపి పరమేశ్వరుడి అనుగ్రహంతో చక్కటి వైరాగ్యమును పొంది ఆయన అనుగ్రహంతోనే జ్ఞానసిద్ధిని పొంది మోక్షమునకు హేతువగుగాక. అలా మిమ్మల్ని నన్ను అందరినీ పరాత్పరుడైనటువంటి ఆర్యన్ సమస్త కాలములందు అనుగ్రహించాలని ఆయన పాదములు పట్టి సాంజలిబంధకంగా నమస్కరిస్తూ నా ఈ ఉపన్యాసాన్ని పూర్తి చేస్తున్నాను.